ఎక్కడో బీహార్లోనో ఉత్తరప్రదేశ్లోనో జరిగాయి అని చెప్పి వింటూ ఉంటిమి. దళితుల ఊరి బహిష్కరణ, దళితులకు ఏం అమ్మకూడదు, దళితులకు తిండి పెట్టకూడదు, దళితులను ఎలేశారు అని. ఎక్కడో బీహార్లో ఉత్తరప్రదేశ్లో జరిగినాయంటేనే మనసు చివుక్కుమంటుండే. అసలు ఏ కాలంలో అసలు ఏం మనుషులు రా బాబు, ఏంటి ఇదంతా, అసలు ఈ స్థాయి డిస్క్రిమినేషన్ ఏంటి, అసలు భయం వేస్తుండే ఆ బీహార్ ఉత్తరప్రదేశ్లో జరిగినాయని తలుచుకుంటుంటేనే. మనుషులను చూస్తే భయం వేస్తుండే నిజంగా. తాజాగా అది మన జనసేన అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో అటువంటి సంఘటనే జరిగింది అంటే అసలు డైజెస్ట్ చేసుకోవడమే కష్టంగా ఉంది నాకు ఇది. ఎంత నీచం, ఎంత దుర్మార్గం, ఎంత అమానవీయం కాకపోతే అన్ని మీడియాలో రిపోర్ట్ చేస్తున్న దాని ప్రకారం పిఠాపురం రూరల్ గ్రామం పల్లంలో అట, పల్లంలో దళితులు గ్రామ బహిష్కరణకు గురయ్యారు. దళితులకు వస్తువులు విక్రయించద్దని ఊరి పెద్దల ఆదేశాలతో వారికి ఎలాంటి వస్తువులు విక్రయించడం లేదు. వాళ్ళకి ఏం వస్తువులు విక్రయించకుండా ఆపేశారు. హోటల్కు పోతే తిండి పెట్టట్లే, సరుకులు కొనుక్కుందామంటే సరుకులు అమ్మట్లే. అసలు ఎట్లరా బాబు ఇవి డైజెస్ట్ చేసుకోవాలి నాలాంటాడు, ఇంత దారుణం. విషయం ఏంటంట, ఒక ఇంట్లో ఇటీవల ఒక ఎలక్ట్రీషియన్ పని చేస్తూ ఉంటే పల్లపు సురేష్ అనే ఒక దళిత యువకుడు చనిపోయారట. ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి దళితులందరూ ఆందోళన చేస్తే పెద్దలు 50,000 ఇస్తామని చెప్పి నిర్ణయం తీసుకున్నారట. 50,000 కాదు, న్యాయం చేయాల్సిందే అని చెప్పి వాళ్ళు దళితులు మరింత ఆందోళన చేస్తే మాకు ఎగనెస్ట్గానే ఆందోళన చేసే అంతటోళ్ళు అయిపోయారని చెప్పి ఊరి పెద్దల సమక్షంలో, ఎవడు పెద్ద, ఒక మనిషిని కులం పేరుతో ఎలేసేవాడు పెద్దనా అనకూడదు, కానీ ఇటువంటి వాళ్ళను ఎవడు పెద్ద, మనిషిని మనిషిగా చూడలేనాడు ఎవడికి రా పెద్ద మనిషి, ఎవర్రా పెద్ద మనుషులు, ఎవడికి పెద్ద మనిషి? ఇట్లాంటి వాళ్ళను గౌరవం ఇచ్చినా కూడా పాపమే. ఒంటి మీద గుడ్డలెందుకు ఇట్లాంటి వాళ్ళకు, ఇంత డిస్క్రిమినేషన్ చూపే వాళ్ళకు? ఊరి పెద్దలు, పెద్దలు కాదు గద్దల సమక్షంలో నిర్ణయించి బహిష్కరణ వేటు వేశారట. ఆర్డీఓ కూడా వెళ్ళారట. ఇదంతా కనుక చక్కదిద్దే ప్రయత్నం చేస్తున్నారట. పోలీసులు వెళ్ళి ఏందో విచారణ చేస్తూ ఉన్నారట.
ఆ దళితులే మాట్లాడుతూ చెబుతున్నారు మీడియాతో, మా వాళ్ళకి ఎవరికి హోటల్లో తిండి పెట్టట్లే, ఉన్నా కూడా మీకు పెట్టకూడదని చెప్పి పెద్దలు చెప్పారు. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం చూడండి. అసలు ఎట్లరా బాబు మనిషి అన్నవాడు ఇట్లాంటి వాటికి మద్దతు ఇస్తాడు? మద్దతు ఇచ్చేవాడు అన్నమే తింటాడా? ఇట్లాంటి వాడికి ఎవడైనా మద్దతు ఇస్తే అన్నమే తింటాడా? పెంట తినేవాళ్ళు కానీ ఇట్లాంటి పనులు చేయరు.